దీప అయితే ఇంకా ఇంటికి వచ్చి ఇంకా తన పనులు తను చేసుకునే సమయానికి ఇంకా పారిజాతం అలాగే జోష్ణ అయితే ఇద్దరు అయితే ఇంకా దీపని తీసుకొచ్చి బయటికి గెంటేస్తారు. అప్పుడు ఇంకా దశరథ అయితే ఎందుకు మీరు ఒక ఆడపిల్ల విషయంలో ఇలా చేస్తున్నారు, తప్పు చేసింది నువ్వైతే సుమిత్ర ఎందుకు దీపని నిందిస్తున్నావు అంటే, ఏ రోజు ఈ మహాతల్లి ఇంట్లో అడుగు పెట్టిందో ఆ రోజు నుంచి ఇంట్లో అన్ని సమస్యలేను అని చెప్పని అంటూ ఉంటే, అయినా ఏంది డాడీ నువ్వు ఎవరో ఒక పని అమ్మాయి కోసం నువ్వు తను తాళి కట్టిన మమ్మీని ఈ విధంగా అంటున్నావా అంటే, ఎంతైనా తన ఆడపిల్ల కదా అని చెప్పానంటే, అందులో ఇప్పుడు తను మన ఇంటి మనిషి అయిపోయింది అంటే ఎలా అవుతుందంటే, మన ఇంటి మనిషి నేను సాయం చేసి తనని ఇంటికి తీసుకొని వచ్చిన దానికి ఇప్పుడు నా కూతురు జీవితాన్ని నాశనం చేసింది. ఇన్ని రోజులు ఏ ఒక్క రోజు కూడా నా మాటను ఎదురు తిప్పని చెప్పని మీరు, ఒక్క మాట నన్ను అనని మీరు కూడా నన్ను ఇప్పుడు అనే అంత స్థాయికి నేను చేసేలా చేసింది అంత దీనివల్ల కాదా అని చెప్పని, అసలు నిన్ను కన్న తల్లి ఎవరో కానీ పాపాన్ని కన్నట్టుంది నిన్ను అని చెప్పని అంటూ ఉంటే, నన్ను కన్న తల్లివి నువ్వే కదమ్మా, నువ్వే పాపం చేసి కన్నావా నన్ను అని చెప్పని దీప అయితే మనసులో అనుకుంటుంది. ఇంకా పారిజాతం అయితే దీంతో అసలు ఇన్ని మాటలు అంత మన అవసరం లే, అందుకే దీన్ని తోసేద్దాము అని చెప్పనని ఇంకా తోసేస్తారు. తోసేసే సమయానికి కార్తీక్ అయితే వచ్చి పట్టుకుంటే కార్తీక్ ఎక్కడ పడిపోతాడని శివనారాయణ కూడా వచ్చి పట్టుకుంటాడు. ఇంకా శివనారాయణ పట్టుకున్న తర్వాత మీరు మనుషుల లెక్కలో ఉండడం మర్చిపోయారా, ఒక ఆడపిల్లని ఇంటికి వచ్చిన ఆడపిల్లని ఈ విధంగా తోసేసి మీరు మాట్లాడతారా, అయినా సుమిత్ర నువ్వు తాలిబొట్టు నువ్వు తీయకుండా నువ్వు చేసిన దానికే కదా ఇప్పుడు క్షమాపణ చెప్పమన్నాడు దశరథు, అయినా నువ్వు ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పని అంటే, మామయ్య గారు ఇవన్నీ దీనివల్లనే జరుగుతున్నాయి ఇవన్నీ అని చెప్పనంటే, ఇంకా కార్తీక్ అయితే కోపం వచ్చి, అత్తయ్య నువ్వు నేను ఎప్పుడు నిన్ను అత్తయ్య అని చెప్పని పిలవను కూడా లేదు, కానీ నువ్వు నా భార్యని అది ఇది అని చెప్పని మాట్లాడొద్దు, ఎందుకంటే నీ పెద్దరికం నిన్ను నన్ను నువ్వు పెద్దదానివి అని చెప్పని నన్ను ఆపేసిందే తప్పక అని చెప్పని ఇంకా భార్యకి సపోర్ట్గా మాట్లాడతాడు.